Medak జిల్లా రామాయంపేట మండల పరిధిలోని పలు గ్రామాల్లో ఫారెస్ట్ అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఆదివారం ఈ ప్రాంతంలో వన్యప్రాణులను వేటాడుతున్న 10 మంది వేటగాళ్లను అదుపులోకి తీసుకున్నారు. మెదక్ రేంజ్ పరిధిలోని రామాయంపేట మండలంలోని కాట్రియాల దంతేపల్లి అటవీ ప్రాంతంలో జిల్లా అటవీశాఖ అధికారి ఆదేశాలతో deputy forest range officer Qutbuddin ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. కార్యాలయ దంతేపల్లి అటవీ ప్రాంతంలో అడవి జంతువులను వేటాడుతున్న 10 మందిని అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి వేటాడేందుకు ఉపయోగించిన వలలను స్వాధీనం చేసుకున్నారు. దంతేపల్లి గ్రామంలో ఒక ఇంట్లో అడవి జంతువు మాంసం విక్రయిస్తున్నారన్న సమాచారంతో సోదా చేయగా deputy forest range officer Qutbuddin దాడులు నిర్వహించారు. ఈ దాడులలో అడవి జంతువు సాంబార్ మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం మాంసంతో పాటు ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిసింది. అడవి జంతువు చనిపోతే ఆ మాంసం విక్రయిస్తున్నారా లేకపోతే వేటాడిన జంతువులను చంపి మాంసం విక్రయిస్తున్నారా అనే కోణంలో విచారిస్తున్నారు అధికారులు.
మీరు ఎంక్వైరీ చేయండి సార్, మీ అబద్ధం అయితే చెప్తలే కదా సార్. అబద్ధం ఆడితే ఏం డైరెక్ట్ చెప్తాను. డ్యూటీ లేదు, మీకు ఎంక్వైరీ చేస్తే కూడా తెలుస్తుంది.
ఆయన మీద కేసు పెట్టే తెలుసుకుంది.
సార్, నంబర్ ఇస్తాను.
నువ్వు ఏదో తెలియకుండా నేను పెట్టేది కదా. ఇప్పుడు నేను ఏదో తెలియకుండా కేసు పెట్టేది. అందుకోసం తెలుసుకుని ఏంటంటే యాక్చువల్లీ ఆయన
ఆయన ఉంటాడు?
ఏడు ఎస్ఐ గారు.